అమరచింత మండలం జూరాల ప్రాజెక్టు ప్రధాన ఎడమ కాలువ నుండి డి సిక్స్ కాలువకు నీటిని విడుదల చేసిన మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బాలకృష్ణ రెడ్డి, కల్లు గీత సంఘం చైర్మన్ నాగరాజ్ గౌడ్ మరియు ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఏముంటుంది చెప్పండి?
అది వెనక్కి బారు వెనక్కి.
మన సీఎం గారు కూడా డ్రింకింగ్ వాటర్ వాడొద్దంటే మీరు చెప్పి చేయించినారు.
జేబులలో ఖర్చు పె జేబులలో ఖర్చు పెట్టుకొని చేసి గడపై కూర్చొని బెంగళూరులో మూడు రోజులు కూర్చొని ముఖ్యమంత్రి గారి కాళ్ళు మొక్కి, ఆయన కాళ్ళు ఇరిగింది పర్మిషన్ లేదంటే కూడా అట్లే పోయి కాళ్ళు మొక్కి రైతు కోసమే కదా ఇంత ఇంపార్టెంట్ తీసుకుంటాం రైతు కోసం.
రండి బాబు.
ఓకే చలో.
పక్కన తిప్పుతూ.
ఏం నాగరాజన, ఏం ఆశీర్వాదన, మమ్మల్ని తిడితే ఏమొస్తుంది? ఎవరి కోసం పోయినాం కర్ణాటకకి?
ఆల్రెడీ మనం
ఎవరికి పోయి ఎందుకోసం కాళ్ళు మొక్కినాం? మూడు రోజులు ఆడ పడిగాపులు కాసి అతని కాళ్ళు మొక్కి, అతని పేరు ఏం పేరు, మళ్ళా వాళ్ళ కాళ్ళకు బాగాలేదంటే ఎవరు మన డిప్యూటీ సీఎం డికే శివకుమార్ కాళ్ళు మొక్కి ఎందుకోసం మాకు ఇప్పుడు నిజంగా దీన్ని రాజకీయంగా చేసి ఆత్మకూరు ఏం ప్రెస్ మీట్ పెట్టినారు? మేము ధర్నా చేసి తీరుస్తాం. ఇది ఇది వాస్తవమా?
నిన్న మీరు మంత్రి గారికి వాళ్ళకి చెప్పిన వాళ్ళు రెండు నుంచి చెప్తామంటే మొన్నటి నుంచి చెప్తామంటే
మొన్నటికేంచి ఈఎన్సీతో మాట్లాడుతున్నా, వీళ్ళతో మాట్లాడుతున్నా,
రాత్రికి రాత్రి ఈఎన్సీ గారు
నిన్న నిన్న కూడా ర్యాగింగ్.
ప్రాబ్లం కాదు కదా ఎవరికి వాళ్ళు. మీరు కూడా ఆలోచన చేయాలన్నా. రాత్రి రెండు గంటలకు ఫోన్ మాట్లాడితే మాట్లాడినా లేదా?
ఏ అన్న
టూ ఓ క్లాక్ రాత్రి నాకు ఫోన్ చేసారు
మాట్లాడిందన్న అన్న ఫస్ట్ ఏమైతే ఫస్టే నీళ్ళు మొత్తం వదులుకొని పోతారు అన్న. నీళ్ళు ఇరవై నాలుగు గంటలు.
ఎవరు. ఈ ఈసారి అయితే ఆపినాం కదా,
ఈసారి ఆప్
ఈసారి ఏమని మొన్నటి వరకు ఏమ మొన్నటి వరకు అయినావన్నా, మొన్నటి వరకు అయినవి ఏం లేదు.
మరి ఈసారి అయితే ఏడబోయినాయి.
ఫస్ట్ ప్రతిసారి పోతాయి,
లే కంట్రోల్
లే ఆడ మంచి
కంటిన్యూ
లేదన్నా, మొత్తం నీళ్ళు
లేదు.
అసలు పోతావి.
అన్ని కిందికే పోతాయి, ఈడేంటి
లేదు సార్ మీరు ఏమన్నా సార్
మీరు వారం పది చెప్పిండ్రు
నీళ్ళే లేవు.
ఫస్ట్ ఏమైనా అక్కడ అంటే మంత్రి ఫోన్ చేసినప్పుడు ఏం
కానీ వారం పది తర్వాత కంటిన్యూ చేసిండ్రు,
కంటిన్యూషన్.
చేస్తామంటారు సార్? మీరు కూడా
కంటిన్యూషన్ చేసిండ్రు.
ఆ మూడు నెలల కింద పోయినా ఇప్పుడు అసలు
వదులుతారు.
అంటే
అవును సార్, అయిపోయినాక ఉంటే ఏం చేస్తాం సార్ మళ్ళీ?
కిందకు వాళ్ళకు కూడా వదలలే మనం, అయిపోయినాయి. లేదు దీంట్లో ఏడు.
ఈ లెఫ్ట్ కెనాల్ కింద ఉన్న రైతు సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ,
సార్ కాలుకి అది చిన్నగా తగిలి రక్తం వస్తుంది.
వాస్తవంగా కూడా మన జూరాలకు ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి?
ఏమైనా బట్ట గిట్ల తీసుకురా.
నారాయణపూర్ ఆల్మట్టికి. ఆ నారాయణపూర్ ఆల్మట్టిని ఇప్పటిదాకా నీళ్ళు లేకుండా ఈసారి పంట పొలాలు వేసుకోవద్దని ఇచ్చిన తర్వాత కూడా మన రైతులు ఇక్కడ ఇబ్బంది పడొద్దని చెప్పేసి క్రాప్ వేసుకోవడం పదిహేను రోజులు లేట్ వేసుకున్న వేసుకున్న పరిస్థితుల వల్ల ఈ ఇబ్బందులు కలిగి కూడా ఈ రైతులను కూడా ఆదుకుందామనే ప్రయత్నంలో మొన్న ఒక వారం కింద నేనే ఆ రోజు వచ్చి మీటింగ్ వచ్చి ఆన్ చేసిపోయినాం.
ఏమైనా తీసుకురా, రక్తం వస్తుంది, తుడవడానికైనా కావాలి.
మళ్ళీ నిన్న ధర్నా చేసుకుంటున్న రైతు సోదరులు ఎట పడితే అట్ట మాట్లాడమని కాదు, రైతు బతకాలని తప్పనే కదా. లేకపోతే మేమంతా కలిసి నేను కానీ, జిఎంఆర్ కానీ, మేఘారెడ్డి గారు కానీ, జూపల్లి గారు కానీ మేమంతా కలిసిపోయి రెండు రోజులు ఢిల్లీ బెంగళూరులో కూర్చొని కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి నాలుగు టీఎంసీల నీళ్ళు ఇవ్వమని చెప్పేసి రిక్వెస్ట్ చేసి రిక్వెషన్ పెట్టుకొని నీటి పారుదల శాఖ మంత్రి డీకే శివకుమార్ని కలిసి ఆయనకి రిక్వెస్ట్గా పెట్టుకొని ఆ నీళ్ళు ఇడిపించుకున్నందుకే కదా ఈరోజు మనం ఈ ఇది చేసుకుంటున్నాము.
అనుభవం ఉండో అనుభవం లేకు అట్లా మాట్లాడడంతో ఏమవుతుంది? మనసు గాయపరచడం వల్ల తృప్తి పడితే తృప్తి పడుతుండొచ్చు, కానీ కాక కానీ కానీ మనకు రామన్పాడు తాగనికి నీళ్ళ సంబంధం పేరు మీద తీసుకొని వచ్చి ఈరోజు మనం కూడా కొంత రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు, నీళ్ళ కోసం తాగే నీళ్ళ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నమాట గుర్తుపెట్టుకోవాల్సిందిగా. ఆవేశాలు పడడం వల్ల లేకపోతే మేమేమో చేస్తేనే అవుతుంది అనుకోవడం వల్ల నష్టం జరుగుతుంది తప్ప లాభం జరగదు. మనం అఫీషియల్స్ కానీ నీటి వనరులు చూసుకొని కానీ మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో అయితే క్రాప్ హాలిడే ఇచ్చిన ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఈరోజు వచ్చి మేమే డిపార్ట్మెంట్తో వరిలం చేసినాం కాబట్టి అయింది అనుకోవడం అని అనుకొని భ్రమించే ప్రయత్నం చేయడం వల్ల ఎవరికి ఉపయోగమవుతుంది? ఈ రైతులకు నీళ్ళు ఇచ్చే వ్యవసాయం నీళ్ళు ఇచ్చే దాని నీళ్ళను కూడా రాజకీయం చేయడం వల్ల ఏమి లాభం అవుతుందో మరి నాకైతే తెలియదు. కానీ నేను నా సోదరు రైతు సోదరుతో కోరుతా ఉన్నా, నేను కూడా రైతునే, రైతు బిడ్డనే. నాకు కూడా వ్యవసాయం అంటే ఇష్టమే కాకుండా మా జీవనోపాధి కూడా వ్యవసాయమే. కానీ ఈ విధంగా నిన్న మాట్లాడిన తీరు, నిన్న చేసిన ప్రవర్తన తీరు కొంత బాధ అనిపించినా కూడా మళ్ళా నేనంత రాత్రి మాట్లాడి చేసి ఈరోజు మాకు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం కాబట్టి మీరు అర్థం చేసుకుంటేనే, మీరు బుక్క బువ్వ పెడితే దేశం తింటుంది, రాష్ట్రం తింటుంది, మేము తింటున్నాం. అటువంటి మిమ్మల్ని బతికించుకుందామని పోయి మేము కూడా సీఎం గారి ప్లస్ నీటి శాఖ మంత్రి మొక్కినం చేసి పర్మిషన్ తీసుకొని నీళ్ళు పిలుచుకున్నాం. ఎవరు గతంలో ఎప్పుడు కూడా ఎడవలే. కర్ణాటక ముఖ్యమంత్రి గారిని మొక్కొస్తే, కర్ణాటక భారీ నీటి పారిశాఖ మంత్రి డికే శివకుమార్ గారిని మొక్కొచ్చి నీళ్ళు వదిలిపించుకున్న విషయం గ్రహించవలసిందిగా రైతు సోదరులను కోరుకుంటూ, ఈ నీటిని వృధా చేయకుండా సరిగ్గా వాడుకోవడం వల్ల అందరం బాగుపడతామనే మాట తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తాగునీటికి కూడా కావాలా, కటకట ఉంటుంది. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్, జూలై మనకు వర్షాలు పడేంత వరకు కూడా తాగునీటి కోసం మనము బాధపడే పరిస్థితి రానిచ్చుకోకుండా మా సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటాము. Thank you.